Praise the Lord, hallelujah. చిన్న ప్రార్థన చేసుకుని దేవుడు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని ధ్యానిద్దాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, వాక్యమయ్యున్న దేవ, పరిశుద్ధాత్మ దేవ, సంగముల మధ్య సంచరించు ప్రభువా, నీవు అనుగ్రహించిన వాక్యాన్ని ధ్యానించబోచుండగా ఈ సంఘంతో నువ్వు ఉండమని, మరి విశేషంగా ఈ పని వారితో నువ్వే ఉండి నా ద్వారా మా అందరితో నువ్వే మాట్లాడి శ్రేష్టమైన ఆత్మీయ ఆహారం మాకు అనుగ్రహించి మా జీవితాలను నూతన పరచమని నా దేవుడు, నా ప్రభువు నజరేయుడైన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. నేను యూదుడను, ఆ పని చేయజాలను అన్న మొర్దెకై గురించి పోయిన వారము మనము ధ్యానించాము. నేను యూదుడను, ఆ పని చేయజాలను, నేను రాజు ఆజ్ఞను తిరస్కరిస్తాను, హామాను అను ఒక ఉన్నత అధికారికి నేను మోకాల్లో నేను నమస్కారము చేయను అంటే వారు ఊరికే ఉంటారా? ఎవరికైతే నేను నమస్కారం పెట్టను, మోకాల్లోని నమస్కారం పెట్టను అంటాడు, ఆ ఉన్నత అధికారి అయిన హామాను ఆగ్రహంతో ఊగిపోతాడు. బబులోను దేశము విశాలమైన దేశము, దాని కింద నూట ఇరవై ఏడు సంస్థానాలు ఉన్నాయి. అత్యంత శక్తివంతమైన దేశము ఆ దేశము ఆ కాలంలో. అటువంటి దేశానికి రాజు తర్వాత స్థానంలో ఉండే హామాను దానిని సహిస్తాడా? చూస్తూ ఊరకుంటాడా? ఈ కాలంలో మనం చూస్తున్నాం, రెండు తెలుగు రాష్ట్రాలలో అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని ఎవరు విమర్శించినా తట్టుకోలేకపోతున్నారు. అది టీవీ అయినా, అది పేపర్ అయినా, అది సోషల్ మీడియా అయినా, ఏ మాత్రం అవకాశం ఉన్నా అరెస్ట్ చేయించి జైల్లో పడేస్తున్నారు. కేవలము విమర్శిస్తేనే సమస్య సహించలేకపోతున్నారు. అటువంటిది రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము రాజు కాల రాజుల కాలం అత్యంత శక్తివంతమైన బబులోను దేశపు రాజు ఆజ్ఞను తిరస్కరిస్తే శిక్షించకుండా వదిలిపెడతారా? మరణశిక్ష విధించకుండా వదిలిపెడతారా? ఈ కాలంలో ఈ ప్రజాస్వామ్య దేశంలోనే మనము అరెస్టులు చేయిస్తూ జైల్లో వేస్తూ ఉంటే ఆ కాలంలో ఆ రాజు ఊరకుంటాడా? ఆయనే చట్టం చేసేది, ఆయనే అమలు చేసేది, ఆయనే తీర్పు చెప్పేది, ఆయనే శిక్ష విధించేది, ఆయనే శిక్షను కూడా అమలు చేసేది. అంతా రాజే. ఇంకా ఎవరికి చెప్పుకోవడానికి, అప్పీలు చేసుకోవడానికి కూడా అవకాశము లేనటువంటి కాలము అది. అదే జరిగింది ఆ కాలములో. ఉన్నతాధికారి అయిన హామాను చెవులో మొర్దెకై అన్న మాటలు, నేను యూదుడను ఆ పని చేయజాలను అన్న మాటలు మారు మ్రోగుతున్నాయి. నేను యూదుడను, ఆ పని చేయజాలను, మోకాలుని నమస్కారము చేయను హామానుకు అన్న ఆ మాటలు ఆ యొక్క హామాను చెవిలో మారు మ్రోగిపోతున్నాయి. హామాను అనుకున్నాడు, వీడు యూదుడు, నేను ఆ పని చేయజాలను అంటున్నాడు. నేను నాకున్న అధికారంతో నేను నా మొర్దెకైని నేను తక్షణమే వాడిని నేను చంపి వేయగలను. కానీ వీడేమో యూదుడని అంటున్నాడు. ఒకవేళ నేను ఇతన్ని ఈరోజు చంపినా రేపొద్దున ఇంకొక యూదుడు, రేపు ఇంకొక యూదుడు నా గురించి అదే మాటలు చెప్ప తిరస్కరించవచ్చు. కాబట్టి యూదులు అన్న జాతిని సమూలంగా నాశనం చేయాలి. యూదుడు అన్న వాడే యొక్క దేశంలో ఉండకుండా చేయాలని గొప్ప రాజకీయ పన్నాగం పడ రాజకీయం చేస్తాడు హామాను. సంగతిని రాజు దగ్గర తీసుకెళ్ళి రాజుకు చెప్తాడు, దేశ మన దేశంలో యూదుల అనే ఒక జాతి ఉంది. ఆ జాతి మొత్తము కూడా రాజు ఆజ్ఞను పాటించని జాతిగా ఉంటుంది. రాజుకు అవిధేయులైన జాతిగా ఉంటుంది. రాజు మాటకు లోబడని జాతిగా ఉంటుంది. వారి పనులు కానీ వారి యొక్క ప పద్ధతులు కానీ మన దేశంలోని ఆచారాలకు పద్ధతులకు చాలా విరుద్ధంగా ఉన్నాయి. వారు నీ మాటను నీ ఆజ్ఞను వారును పాటించడం లేదు. వారే గినక మన దేశంలో గినక ఇంకా కొన్ని రోజులు గినక కొనసాగితే వారిని బట్టి కూడా అనేక మంది రాజు ఆజ్ఞను తిరస్కరించవచ్చు. మిగతా జాతుల వారు కూడా నీకు విరోధంగా లేవవచ్చు. కాబట్టి ఈ జాతిని మనము సమూలంగా నాశనము చేయవలసి ఉంటుందని రాజుతో మనవి చేసుకుంటాడు. ఒకసారి మనము ఎస్తేరు గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనము చదివినట్లయితే, అంతటా హామాను అహష్వేరోషుతో చెప్పినదేమనగా, మీ రాజ్య సంస్థానములు అన్ని అన్నిటి యందుండు జనులు ఒక జాతి వారు చెదిరి ఉన్నారు. వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి. వారు రాజు యొక్క ఆజ్ఞలను గైకొను వారు కారు. కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజునకు ప్రయోజనకరము కాదు. రాజునకు సమ్మతి అయితే వారు హతము చేయబడినట్లును నేను ఆ పని చే వారికి ఇరవై వేల మనుగుల వెండిని రాజు యొక్క ఖజానాలో ఉంచుటకు తూచి అప్పగించినట్లు చట్టము పుట్టించమనగా. ఆ విధంగా విషయాన్ని హామాను రాజు దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. మొర్దెకై మీద కోపము మొత్తము యూదా జాతి మీదికి మరలింది. హామాను యూదా జాతికి శత్రువు అయిపోయాడు. మొత్తము ఆ జాతిని నశింపచేయాలనుకున్నాడు. మనం ఈరోజు ఈ కాలంలో మనము చూస్తున్నాము, హమాస్ అనే ఒక ఉగ్రవాద సంస్థ ఇప్పటి ఇస్రాయేల్ దేశాన్ని నాశనం చేయాలని కోరుకుంటుంది, ప్రయత్నం చేస్తుంది. బహుశా ఈ హామాను నుండి వాళ్ళు ఆ పారు ఆ పేరు పొందుకొని ఉండవచ్చు. సో రాజుతో దేవుడు రాజుతో ఆ యొక్క హామాను చేసిన మనవి, రాజుతో హామాను చేసిన మనవి రాజు అంగీకరించాడు. హామాను చెప్పినట్లు యూదా జాతిని అంతటిని సంహరించుటకు ఆయన అనుమతినిచ్చాడు. రాజు అనుమతితో బబులోని దేశమంతటా ప్రకటింపబడింది. నిర్ణయింపబడ నానా నిర్ణయింపబడిన దినాన దేశంలోని యూదులనందరినీ నశింప చేయాలని రాజు ఆజ్ఞ దేశమంతటా బయలుదేరి వెళ్ళింది. ఇక్కడ మనము చూసినట్లయితే మొర్దెకై రాజు ఆజ్ఞను తిరస్కరించాడు. హామానుకు నాగిలి సాగిలపడి నమస్కారము చేయడం లేదు. హామాను దానికి ప్రతిగా మొర్దెకైతో పాటు యూదులందరినీ చంపాలని రాజు ఆజ్ఞను ముద్రిస్తాడు. తమ జాతిని కాపాడుకోవడానికి మొర్దెకైకి ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, హామాను కాళ్ళ మీద పడి నమస్కారం చేసి, అయ్యా నేను బుద్ధి లేక తప్పు చేశాను, క్షమించు, ఇక్కడ నుంచి అంటే ఇక నుంచి ఎక్కడ పడితే అక్కడ మోకాలు నమస్కారం చేస్తాను, నువ్వు ఎట్లా చెబితే అట్లా చేస్తాను, నన్ను నా జాతిని చంపకుండా కాపాడు, రాజుగారితో మాట్లాడి మాకు క్షమాభిక్ష ప్రది ప్రసాదించు అని అడగడం. అది మొదటి ఆప్షన్ మొర్దెకైకి ఉంది. రెండవది, తాను ఏ దేవుని ఆజ్ఞ అయితే రాజు ఆజ్ఞ కన్నా గొప్పదని నమ్మాడో ఆ దేవుని ఆశ్రయించడం. ఇది రెండవ ఆప్షన్ మొర్దెకైకి. సో ఇక్కడ చూస్తే అది రాజు ఆజ్ఞ, ఆ దేశపు రాజు యొక్క ఆజ్ఞ. అంటే మనం విశ్లేషణ చేస్తే మొదటి ఆప్షన్ గురించి కనుక మనం కనుక ఆలోచన చేసినట్లయితే అది రాజు ఆజ్ఞ. ఆ దేశపు రాజు, అధికారులు, అధిపతులు, సైనికులు, ప్రజలందరూ ఒక పక్క ఉన్నారు, యూదులు మాత్రం ఒక పక్క ఉన్నారు. వారికి అధికారము లేదు, బలము లేదు, సైన్యము లేదు, కేవలం వారు దాసులు. ఈ లోకరీత్యా చూస్తే కనుక వారు దిక్కులేని వారు, నిస్సహాయులు. ఈ లోకరీత్యా చూస్తే నిస్సహాయులు. పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మరణశిక్ష నుండి తప్పించగల అధికారం గల హామాను మొర్దెకై కళ్ళ ఎదుట ఉన్నాడు. సాగిలపడి అడిగితే రాజుతో మాట్లాడి శిక్షను అమలు చేయకుండా చేయవచ్చు, క్షమాభిక్షను ప్రసాదించవచ్చు. రెండవదిగా మనం కనుక చూసినట్లయితే రెండవ ఆప్షను దేవుడు. కానీ దేవుడు కళ్ళకు కనపడడు. హామాను కళ్ళకు కనపడుతున్నాడు, ఇక్కడ దేవుడు కళ్ళకు కనపడడు. మనం ప్రార్థించవలసిందే, ఆయనకు మనం మొర్రపెట్టుకోవలసిందే. మన బాధలను, మన కష్టాలను, మన వేదనలను ఆయన మనము ముందు కుమ్మరించవలసిందే. ఆయన విడుదల కలిగిస్తాడో లేదో దేవుడు మనకు వెంటనే చెప్పడు. విడుదల కలిగిస్తాడో లేదో మనకు దేవుడు వెంటనే ఆ యొక్క సమాధానము చెప్పడు. అసలు మన మొర్ర, మన మూలుగు ఆయన చెవులు వింటున్నాయో లేదో కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ ప్రార్థిస్తున్నది సాధారణమైనటువంటి భక్తులు, ఇక్కడ ప్రార్థన చేస్తున్నది మొర్దెకై, దానియేలు కాదు. దానియేలు ప్రవక్త దేవునికి బహుప్రియుడు. దానియేలు అయితే ప్రార్థించి జవాబు పొందుకుని ఉండేవాడేమో, దానియేలు అయితే ప్రార్థించి పొందుకొని ఉండేవాడేమో. కానీ మొర్దెకై మనలాంటి సాధారణ భక్తుడు ప్రార్థించడము, మొర్ర పెట్టుకోవడము, విడుదల కొరకు, కార్యముల కొరకు విశ్వాసముతో ఎదురు చూడడం తప్ప ఇంకేమీ చెయ్యలేడు, ఇంకేమీ చెయ్యలేము. మనము కూడా ఆ యొక్క మనం ప్రార్థించడము, విశ్వాసంతో ఎదురు చూడడం తప్ప మనము ఇంకా ఏమి కూడా చెయ్యలేము. మరి ఏం చేయాలి? రెండు మార్గాలు ఉన్నాయి. హామాను ఒకటి, దేవుడు ఒకటి. ఏం చేయాలి? హామాను ఆశ్రయించాలా, దేవుణ్ణి ఆశ్రయించాలా? ఎదురుగా కళ్ళ కనపడుతున్న హామాను ఆశ్రయించాలా, కంటికి కనపడిన ఆ దేవుణ్ణి ఆశ్రయించాలా? హామాను యొక్క కాళ్ళు పట్టుకుంటే వెంటనే కార్యం జరగవచ్చు, విడుదల కలగవచ్చు, ప్రాణాలు కూడా కాపాడుకోవచ్చు. కనపడని దేవుని కాళ్ళు పట్టుకుంటే కార్యము జరుగుతుందో లేదో తెలియదు, ఎప్పుడు జరుగుతుందో తెలియదు, ఎలా జరుగుతుందో కూడా తెలియదు. సో ఇక్కడ మనం కనుక మనం కనుక చూసినట్లయితే విశ్వాసానికి అవిశ్వాసానికి మధ్య ఘర్షణ జరుగుతూ ఉంది. ఒక ఘర్షణ వంటి వాతావరణం మనము ఆ యొక్క ఆ పరిస్థితుల్లో మనము చూడవచ్చు. నువ్వు నమ్మిన నీ దేవుడు సర్వశక్తిమంతుడు, అత్యంత శక్తి మహిమ ప్రభావము గలవాడు, పరిస్థితులను మార్చగలడు, రక్షించగల సామర్థ్యం గలవాడు అని నమ్మి కనుక ఉంటే గనక కళ్ళు మూసుకొని మనము దేవుని ఆశ్రయిస్తాం. మన దేవుని శక్తిని, ఆయన విడుదల కార్యక్రమాన్ని కనుక మనం నమ్మి ఉంటే గనక మనస్సు నిండా కళ్ళు మూసుకొని దేవుణ్ణి ఆశ్రయిస్తాము. కంటికి కనపడుతున్న దాని వైపు చూడము, పరిస్థితుల వైపు మనము చూడము. ఇక్కడ కూడా మొర్దెకై ఏదే చేశాడు. రెండు ఆప్షన్లలో రెండవ ఆప్షన్ ఎత్తుకున్న రెండవ ఆప్షన్నే మొర్దెకై ఎన్నుకున్నాడు. దేవుని పట్ల ఎంతో భయభక్తులు గలవాడు మొర్దెకై. అందుకే బలమైన విశ్వాసముతో దేవుణ్ణి ఆశ్రయించాడు. ఈ లోకరీత్యా గనుక మనం ఆలోచించే వారికి, ఈ లోకరీత్యా గనుక ఆలోచన చేస్తే, అంటే దేవుని యందు నమ్మకము లేని వారికి, అంటే సగం సగము నమ్మకము ఉన్నవారికి అనిపించవచ్చు, ఇదేమి పిచ్చి పని, దేవుడు కలగ చేసుకోకపోతే, మనం ప్రార్థించినప్పుడు దేవుడికి కనుక దానికి కలగ చేసుకోకపోతే మనము చావే కదా, యూదా జాతి అంతా నాశనం అయిపోతుంది కదా, జీవితం అనేది బ్రతకడానికి కదా, చావడానికి కాదు కదా. చచ్చి మనము ఏమి సాధిస్తామో? పరిస్థితులను బట్టి ప్రాణాన్ని ఎట్లయినా కాపాడుకోవాలి, అనుగుణంగా మనము మారాలి. క్షమించమని చెప్పి కాళ్ళు పట్టుకొని ప్రాణాలు కాపాడుకుంటే సమయం వచ్చినప్పుడు పగ తీర్చుకోవచ్చు కదా. మనకు పరిస్థితులు వస్తాయి కదా, అప్పుడు మనం తీర్చుకోవచ్చు కదా. ఇప్పుడైతే మనము వంగినట్లు వంగుదాము, నమస్కారం పెట్టి తప్పించుకుందాము, క్షమాపణ అడిగి తప్పించుకుందాము. ఇదేమి భక్తి? ప్రాణాలు పోగొట్టుకునే భక్తి, మూఢభక్తి, మొండి భక్తి అని మనము అనుకోవచ్చు. కొందరు అనుకోవచ్చు, కొందరు అనుకోవచ్చు. కానీ ఇది మూఢభక్తి కాదు, ఇది మొండి భక్తి కాదు. అచంచలమైన నమ్మకము దేవుని మీద, దేవుని శక్తి మీద, దేవుని ప్రణాళికల పట్ల, దేవుని ఏర్పాట్ల పట్ల, దేవుని యొక్క నడిపింపు పట్ల. సమస్తము దేవుని అధికారములో ఉంది. సమస్తానికి ఆయనే అధిపతి. మా ప్రాణాలకు, మా జీవితాలకు, మా జాతికి కూడా ఆయనే అధిపతి. ఆయన నూటికి నూరు శాతము సరి అయినదే చేస్తాడు. అది అపారమైన విశ్వాసం గల భక్తి గల వారు చేసే పని. నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆ భక్తిలో మునిగిపోయే చా వారు చాలా కొద్ది మంది మాత్రమే. వారికి దేవుడు, దేవుని ఆజ్ఞలు, దేవుని బోధలు తప్ప మరి ఏమీయో కనపడవు, వారికి మరి ఏమీయో వినపడవు. అదే వారి లోకం. అదే మొర్దెకై, అబేద్నెగో, షడ్రక్, మేషకులు చేసింది. వారికి దేవుని లోకం తప్ప వారికి ఇంకొకటి లేదు. వారి లోకమంతా దేవుడు మాత్రమే, వారి లోకమంతా దేవుడు మాత్రమే. నిజముగా ఒక క్రైస్తవుడు ఆ భక్తిలో మునిగి తేలితే తప్ప తెలియదు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటంటే ఏమిటో మనం చూస్తాము. దానియేలు మూడవ అధ్యాయంలో షడ్రక్, మేషక్, అబేద్నెగోలు మండుతున్న అగ్నిగుండంలో పడవేయబడడానికి మనస్ఫూర్తిగా సిద్ధపడ్డారు. అగ్నిగుండంలో పడవేయబడ్డారు. కానీ వారి తల వెంట్రుకలలో ఒక్కటి కూడా కాలిపోలేదు. రాజుకైన నెబుకద్నెజర్ ముందరే అగ్నిగుండములో నుండి వారు నడుచుకుంటూ బయటికి వచ్చారు. అంత పెద్ద అగ్నిగుండములో నుంచి వాళ్ళు, ఆ గొయ్యిలో నుంచి వాళ్ళు ఆ యొక్క అగ్ని మీద నడుచుకుంటూ బయటకు వచ్చారు. మొర్దెకై విషయంలో అదే మనము చూస్తాము. మొర్దెకై దేవుని యొక్క నడిపింపును బట్టి ఎస్తేరుకు సమాచారాన్ని పంపిస్తాడు. యూదులందరినీ చంపుటకు రాజు ఆజ్ఞ బయలుదేరింది. యూదులందరినీ సమూలంగా నాశనం చేయాలని రాజు ఆజ్ఞ బయలుదేరింది.
నువ్వు దేశానికి రానివే, కానీ నువ్వు కూడా ఒక యూదురాలివన్న సత్యాన్ని మర్చిపోవద్దు. వెళ్ళి నువ్వు రాజుతో మాట్లాడు, ఈ యొక్క నాశనాన్ని ఆపడానికి ప్రయత్నం చేయి. దేవుడు ఈ దినం కోసమే నిన్ను ఆ యొక్క బబులోను దేశానికి రాణిగా నియమించాడేమో, కాబట్టి నువ్వు వెళ్ళి ఆ యొక్క రాజుతో మాట్లాడి ఈ యొక్క సంహారాన్ని ఆపచడానికి ప్రయత్నం చేయి. ఒకవేళ ఒక సత్యాన్ని అయితే మరవద్దు, ఒకవేళ నువ్వు వెళ్ళి రాజుతో మాట్లాడలేకపోయినా మాట్లాడకపోయినా లేక నీ మాట విన్న తర్వాత రాజు ఈ సంహారాన్ని ఆపకపోయినా కానీ దేవుడు యూదా జాతిని తప్పకుండా రక్షిస్తాడు. ఆయన ఏదో విధంగా తప్పకుండా యూదా జాతిని రక్షిస్తాడు. ఆ సత్యాన్ని మాత్రము నువ్వు మరవద్దని చెప్తాడు. ఒకసారి మనము ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము మనము ఒకసారి మనం పద్నాలుగవ వచనము ఒకసారి మనము చూస్తాము. నీవు ఈ సమయమందు ఏమీ మాటలాడక మౌనముగా ఉన్న యెడల యూదులకు సహాయమును విడుదలయు మరి యొక్క దిక్కు నుండి వచ్చును, కానీ నీవును నీ తండ్రి వారును నశించుదురు. నీ ఈ సమయమును బట్టి రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకోమని చెప్పాను, చెప్పుమనెను. ఆ విధంగా ఆ యొక్క మొర్దెకై ఎస్తేరుకు సమాచారము పంపిస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే అత్యంత విశ్వాసం కలిగి ఉన్నాడు మొర్దెకై. నా దేవుడు యూదా ప్రజలను ఎలాగైనా రక్షిస్తాడు, ఆయన ఏదో ఒక మార్గంలో మాకు విడుదల కలిగిస్తాడన్న విశ్వాసము మొర్దెకైలో కనపడుతుంది. అది దేవుని యందు భయభక్తులు గలవాడు చూపించే విశ్వాసము. ఈ సత్యము మనము మరవకూడదని నేను మీకు మనవి చేయుచున్నాను. దేవుని ఎరిగిన దాన్ని బట్టి, నమ్మిన వాడిని బట్టి మొర్దెకై చెల్లించడం లేదు. ప్రార్థన చేస్తున్నాడు, దేవుని అడుగుతున్నాడు, కానీ చెల్లించడం లేదు, ఎదురు చూస్తున్నాడు. ఆ యొక్క మొర్దెకై, ఆ యొక్క యూదుల యొక్క విశ్వాసాన్ని దేవుడు చూశాడు. అద్భుతంగా దేవుడు సహాయం చేశాడు, విడుదల కలిగించాడు. దేవుడు ఎస్తేరును ఒక సాధనంగా వాడాడు. రాజుతో మాట్లాడిస్తాడు, ఎస్తేరు ద్వారా రాజును ఒప్పింపజేస్తాడు. చిట్ట చివరకు హామానుకు ఎవరైతే ఆ యొక్క యూదులందరినీ నశింప చేయాలనుకుంటాడో అదే హామానుకు ఉరిశిక్ష పడుతుంది. యూదులను చంపాలనే రాజు ఆజ్ఞకు ప్రతిగా ఇంకొక ఆజ్ఞ వెడుతుంది. తమ్మును ఎవరినైతే చంపాలనుకుంటారో, తమ్మును ఎవరైతే చంపాలనుకుంటారో వారిని చంపమని ఆ యొక్క ఆజ్ఞ ఎస్తేరు మొర్దెకై ద్వారా రాజు పంపిస్తాడు. రాజు ఎస్తేరుకు మొర్దెకైకి పూర్తి అధికారం ఇస్తాడు. తమకు ఇష్టము వచ్చినట్లు ఆ యొక్క బబులోను దేశంలో తమ తమ వారిని రక్షించడానికి తమ ఇష్టం వచ్చినట్లు తమ యొక్క అధికారాన్ని తన అధికారాన్ని ఉపయోగించుకోమని. సో తన ఆజ్ఞ పాటించలేనిదని ఒక రాజు యూదులందరినీ చంపాలనుకుంటే, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువైన ప్రభులకు ప్రభువు, సర్వ సృష్టిని చేసిన దేవుడు తనకు లోబడి జీవిస్తున్నందుకు, తన ఆజ్ఞను తన ఆజ్ఞను పాటిస్తున్నందుకు తన భక్తులకు హాని చేస్తూ ఉంటే, తన భక్తులను ఇబ్బంది పెడుతూ ఉంటే, తన భక్తులను శిక్షించాలనుకుంటూ ఉంటే, తన భక్తులను చంపాలనుకుంటూ ఉంటే చూస్తూ ఊరకుంటాడా? సహాయము చేయకుండా ఉంటాడా? విడుదల కలిగించకుండా ఉంటాడా? తన భక్తుల యొక్క శత్రువులను మొత్తకుండా ఉంటాడా? బైబిల్ మనకు అదే బోధిస్తుంది. నువ్వు ఎలాంటి అననుకూల పరిస్థితిలో ఉన్నా, చుట్టూ అంధకారం ఉన్నా, నీ శత్రువులు నీకన్నా ఎంతో బలము గలవారైనా, నీ వెనుక ఎవరు లేరు అనుకున్నా, నీకు ఎవరు తోడు రాకున్నా, నువ్వు ఆశ్రయించిన వారు ఎవ్వరు నీకు సహాయము చేయకున్నా, నిస్సహాయ స్థితిలో దిక్కు తోచని స్థితిలో ఉన్నా, నువ్వు ప్రభు శక్తి యందు, బలము యందు, ఆయన అధికారము యందు నమ్మిక ఉంచితే, ఆయనకు లోబడి జీవిస్తూ ఉంటే ప్రభు నీ తరపున నిలబడతాడు, నీ తరపున వాద్యమాడతాడు, నీ తరపున యుద్ధము చేస్తాడు, నీ తరపున పోరాడతాడు, పరిస్థితులను తారుమారు చేస్తాడు, చట్టాలను మారుస్తాడు, అధికారులను మారుస్తాడు, మనకు విజయం అనుగ్రహిస్తాడు. విజయం అనుగ్రహించకుండా అను విజయం అనుగ్రహించడమే కాకుండా తగిన రీతిలో హెచ్చింపు కూడా అనుగ్రహిస్తాడు. కానీ బైబిల్లో రాసిన సత్యానికి విరుద్ధంగా అనేక మంది క్రైస్తవులు విశ్వాసులమనుకున్నవారు జీవిస్తున్నారు. ఆయన అధికారాన్ని, ఆయన శక్తిని, ఆయన బలమును మనము నమ్మలేకపోతున్నాము. మనము నమ్మలేకపోతున్నాము కాబట్టి మనం భక్తి జీవితంలో మనం పడిపోతున్నాము. మొర్దెకై, షద్రకు, అబేద్నెగో, మేషాకులలాగా మనం నిలబడలేకపోతున్నాము. భక్తిని మన జీవితంలో మనం చూపలేకపోతున్నాము. అవిశ్వాసులమైనటువంటి విశ్వాసులము. ఒక మాట అడుగుతాను చెప్పండి. ప్రవళిక పెళ్ళై పద్దెనిమిది సంవత్సరాలు అయింది, పిల్లలు లేరు. ఆ పాప తరపున వాళ్ళ అమ్మ మన మందిరానికి వచ్చింది ఎనిమిది సంవత్సరాల క్రితము. దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నీ గర్భము ముడతాను నేను, నీకు కుమార్తె పుడుతుంది, ఆమెకు శారాని కూడా నువ్వు పేరు పెడతావని దేవుడు మాట్లాడడం జరిగింది మన మందిరంలో. సో గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఆమె మన మందిరంలో ఆ యొక్క వాగ్దాన నెరవేర్పు కోసం ఎదురు చూస్తుంది. కొన్నిసార్లు వాళ్ళ అమ్మ మందిరానికి వచ్చేది, కొన్నిసార్లు ప్రబలిక మందిరానికి వచ్చేది, కొన్నిసార్లు ఎవరు మందిరాల్లో కనపడలేకపోయారు. అయినప్పటికీ మేము వాగ్దానాన్ని బట్టి మేము ఆ దేవునికి మొర పెట్టుకునే వాళ్ళం. ప్రభువా, ఈ వాగ్దానం నెరవేర్చమని చెప్పేసి మేము ఆ యొక్క కుటుంబాన్ని బలపరిచేవారము. సంఘములు కూడా మేము దాని గురించి అది తరచుగా ప్రకటించేవారము, ప్రార్థించమని సంఘాన్ని కూడా అడిగేవారము. సంవత్సరము, రెండు సంవత్సరాలు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఇలా సంవత్సరాలు గడుస్తూనే ఉన్నాయి. గడిచే కొద్దీ మనలో ఏమైపోయింది? విశ్వాసము తగ్గిపోయింది. చాలామంది అనుకున్నారు, ఇంకేం పిల్లలు పుడతారు ప్రబలికకు, ఇంకేమి వాగ్దానము నెరవేరుతుంది ఇది అని అనుకున్నారు. నేను అదే మాట పోయిన సంవత్సరం కనుక ప్రబలిక గర్భము తెరవబడబోతుంది, దేవుడు ముట్టబోతున్నాడు, ఆమెకు కుమార్తె పుడుతుంది అని కనుక పోయిన సంవత్సరం ఇదే సమయంలో కనుక మీకు నేను చెప్పి ఉంటే మీరు నవ్వేవారు. సరేలేని పాస్టర్ గారు, ఇది గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము వింటూనే ఉన్నాము, కార్యం జరగనీయండి, అప్పుడు చూద్దాము అని అని ఉండేవారు. అదే మాట ఇప్పుడు నేను, ఇదిగో ప్రబలికకు కూతురు పుట్టింది, మీరు చూశారా? ఆమె మందిరంలో ఉంది చూశారా? ఆమె వల్ల కూతురు ఉంది చూశారా? మీరు నమ్ముతున్నారా అంటే అనేవారు. ఇక్కడ ఏముంది పాస్టర్ గారు నమ్మడానికి? ప్రబలిక ఉంది మందిరంలో, ఆమె వల్ల కూతురు కూడా ఉంది, ఇప్పుడు నమ్మడము నమ్మకపోవడము ఏముంది అని చెప్పేసి మీరు చెప్పేవారు. ఇక్కడ మీరు నమ్మకపోయింది నా మాట కాదు, మీరు నమ్మకుండా ఉన్నది దేవుని మాట, దేవుని శక్తిని, దేవుని బలాన్ని, దేవుని మహిమను, దేవుని అధికారాన్ని. బైబిల్లో శారాను ఎలా ముట్టాడు, బైబిల్లో హన్నాను ఎలా ముట్టాడు, అంత గొప్ప దేవుడు అని కనుక నమ్మి ఉంటే మీరు కూడా నాతో పాటు అనేవారు, అవును పాస్టర్ గారు, దేవుడు చేస్తాడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని చెప్పేసి పోయిన సంవత్సరం నేను ఆ మాట అన్నప్పుడు మీరు కూడా నాతో ఏకీభవించేవారు. కానీ అనేక మంది అన్నారు, ఇంకా ప్రవళిక కార్యము జరగలేదా, ఇంకేమి జరుగుతుంది, దేవుడు మాట్లాడాడు, ప్రవళిక కూతురు పుడుతుంది అని అబద్ధం చెప్పారు, మాయలో పడవేశారు. యేసు ప్రభు దేవుడని నమ్మించడానికి మాయ చేశారు అని అనేక మంది ఒక విధంగా ఆ అర్థం వచ్చే విధంగా మాట్లాడినట్లుగా నేను విన్నాను.
మాయ చేయడానికి దేవుడు మాయాస్వరూపి కాదు. మన దేవుడు, మనము నమ్మిన దేవుడు మాయ చేయడానికి ఆయన మాయాస్వరూపి కాదు, జీవము గల దేవుడు. ఇంకొక విషయం కూడా మనం మరవకూడదు. దేవుడు ప్రతి విషయం ముందుగానే మనకు చెప్పి చేయడు. చెప్పిన అన్నీ కూడా మనకు వివరంగా చెప్పడు. ఎప్పుడు చేస్తానో, ఎలా చేస్తానో, ఏ విధంగా చేస్తానో అన్నీ కూడా వివరంగా చెప్పడు. నువ్వు ఆయన శక్తిని, ఆయన బలాన్ని, ఆయన మహిమను, ఆయన అధికారాన్ని నమ్మి ఉంటే, ఆయనకు లోబడి జీవిస్తూ ఉంటే, నేను యూదుడును ఆ పని చేయజాలను. నువ్వు లోబడి జీవిస్తూ ఉంటే, ఆయన కృప కొరకు, విడుదల కొరకు కనిపెట్టుకుని ఉంటే మన జీవితంలో అద్భుతాలు చూస్తాము. మనం ప్రార్థించడమన్నీ, మనం అడిగినవన్నీ పొందుకుంటాము. మన మొరలకు, మన ప్రార్థనలకు మనము ఫలాన్ని పొందుకుంటాము. గొడ్రాలైన హన్న విశ్వాసంతో, కన్నీరుతో కన్నీటితో ఆ యొక్క షిలోహు మందిరంలో దేవునికి ప్రార్థించింది, హృదయాన్ని కుమ్మరించింది. ఏ వాగ్దానం కూడా ఆ రోజు ఆమె ప్రార్థించినప్పుడు ఆమె పొందుకోలేదు దేవుని దగ్గర నుంచి. దేవుడు ఇచ్చాడు ఆమెకు. షడ్రక్, మెషక్, అబేద్నెగోలు ఏ వాగ్దానము పొందుకోలేదు. నేను మిమ్మల్ని అగ్నిగుండములో నుంచి విడిపిస్తామని, కానీ విడిపించాడు. నేను వాగ్దానం చేయలేదు వాళ్ళకు. వారి భక్తిని బట్టి, వారి విశ్వాసాన్ని బట్టి వారిని ఆయన విడిపించాడు. మొర్దెకై కూడా దేవుడు ఏ వాగ్దానము చేయలేదు. నేను మిమ్మల్ని కాపాడుతానని, మీ యొక్క మీ యొక్క జాతిని కాపాడుతాడని ఆయన ఏనాడు వాగ్దానం చేయలేదు. ప్రార్థించారు, ఎదురు చూస్తున్నారు, కానీ అద్భుతంగా వారిని కాపాడాడు. వారి భక్తిని బట్టి, వారి భక్తి జీవితం ద్వారా వారు పొందుకున్న విశ్వాసాన్ని బట్టి దేవుడు వాళ్ళను ముట్టాడు, వాళ్ళ యొక్క ప్రార్థనను ఆలకించాడు. కాబట్టి మనము చేయవలసింది మన జీవితాన్ని ఆయన అధికారం కింద పెట్టాలి. ఆయన శక్తిని, ఆయన మహిమను, ఆయన ప్రభావాన్ని నమ్మాలి. ఆయన మాటలకు లోబడి జీవించాలి. అంతే. ఈరోజు ఈ క్షణము నువ్వు ఈ జీవితాన్ని ప్రభువుకు సమర్పించు. మనం చూస్తాము, మొర్దెకైని రాజు బబులోను దేశానికి ప్రధానమంత్రిగా చేస్తాడు. మొర్దెకై ప్రధాన పదవిని ఆశించి దేవునికి విధేయుడై జీవించలేదు. అంత మాత్రమే కాకుండా దేవుడు మొర్దెకైకి ఏ విధమైన వాగ్దానం ఇవ్వలేదు. నువ్వు నాకు లోబడి జీవిస్తే నేను ఫలాని విధంగా నిన్ను హెచ్చిస్తానని. మొర్దెకై నేను నా దేవునికి నేను విధేయంగా జీవించాలి కాబట్టి, ఆయన నా దేవుడు కాబట్టి నేను విధేయంగా జీవించాలి కాబట్టి అని ఆ దేవునికి విధేయత కలిగి భయభక్తులు కలిగి జీవించాడు. కానీ దేవుడు ఆ భక్తి జీవితాన్ని బట్టి మొర్దెకై అడుగకపోయినా ఆ దేశంలోనే, ఆ యొక్క అన్యుల దేశంలోనే, ఆ బబులోను దేశంలోనే గొప్ప స్థానములుగా ఆయనను నిలవబెట్టాడు. కోట కోట బయట అటు ఇటు తిరుగుతూ గడిపే మొర్దెకై, కోట బయట పచార్లు చేస్తూ గడిపే మొర్దెకై కోట లోపల సమస్త దేశాన్ని శాసించి అధికారిగా స్థిరపడ్డాడు. ప్రధానమంత్రిగా కోట లోపల నివసిస్తున్నాడు. అది దేవుని యందు భయభక్తులు గల జీవితం వల్ల మనము పొందుకునేది. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకు లోబడి జీవిస్తే మనం పొందుకున్నటువంటి శ్రేష్టమైన దీవెనలు, ఆశీర్వాదములు అవి. కాబట్టి ప్రభుని అడుగుదాము కృప చూపమని. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు కనిపెట్టుకుని జీవితము అనుగ్రహించమని తలలు వంచండి. చిన్న ప్రార్థన చేస్తాను. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవము గల దేవా, నా దేవానాయన ప్రభు, మొర్దెకై నా తండ్రి నాయన చూపించిన విశ్వాసాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నీ యందు భయభక్తులు గల జీవితాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. ఆ విధంగా మేము కూడా నీ మీద ఆనుకొని ప్రభువా, నీ యందు భయభక్తులు కలిగి నా దేవా నాయన, నువ్వు నా దేవుడువు, మేము నీకు లోబడి జీవించాలి అన్న ఒకే ఒక్క ప్రభువా నా తండ్రి నాయన సత్యంతో మనసులో నింపబడి నీకు విధేయులమే జీవించినట్టు, నీకు లోబడి జీవించినట్టు కృప చూపించమని నాయన, నీ దీవెనలకు మమ్మల్ని పాత్రులుగా చేయమని నా దేవుడు నా ప్రభువు నజరేయుడైన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless.